నమస్కారం అండి, అందరూ బాగున్నారా? మనం ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు వచ్చినప్పుడు అమ్మవారికి వరలక్ష్మి పూజలు చేసుకుంటాము, కుంకుమార్చన చేసుకుంటాము. ఆ కుంకుమని రోజు మన నుదుటిపైన ధరిస్తాము. వాటన్నిటికీ ఒక విశిష్టమైన ప్రాముఖ్యత ఉందండి. అదేంటో మనం ఈరోజు తెలుసుకుందామా? కుంకుమార్చన యొక్క విశిష్టత, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. కుంకుమార్చన అంటే అమ్మవారిని లేదా ఏదైనా ఇతర దేవతా రూపాన్ని వారి నామాలను జపిస్తూ కుంకుమను సమర్పించటం. ఇది హిందూ ధర్మంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన పూజా విధానాలలో ఒకటి. కుంకుమార్చనను వివిధ పద్ధతుల్లో చేస్తారు. ముఖ్యంగా మూడుగా చూద్దాం. దేవతామూర్తి పాదాలకు కుంకుమను సమర్పించడం, రెండు పాదాల నుంచి శిరస్సు వరకు కుంకుమతో నిండారుగా అర్చించటం, మూడు కుంకుమను నీటిలో లేదా పన్నీరులో కలిపి అభిషేకం చేయడం. ఎందుకు అలా కుంకుమ పూజకి చేస్తూ ఉంటారు అంటే, ఆధ్యాత్మికంగా కుంకుమకు ఎంతో విశిష్టత ఉందండి. దాన్ని ఏంటంటే, కుంకుమలోని ఎరుపు రంగు ప్రకాశ గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రకాశం నుండి శక్తి తత్వం ఉత్పన్నమవుతుంది. కుంకుమకి ఆకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కుంకుమతో అర్చన చేసినప్పుడు దేవతా విగ్రహాలపై నిక్షిప్తమై ఉన్న స్థితి శక్తి ఎరుపు రంగు ప్రకాశంలో మేల్కొని జాగృతమవుతుంది. అలాగే కుంకుమకి గ్రహణ శక్తి కూడా ఎక్కువే అండి. మనం కుంకుమార్చన చేస్తున్నప్పుడు దేవతా విగ్రహాల నుంచి వెలువడేటటువంటి ఆ దివ్య శక్తిని కుంకుమ గ్రహించి తనలో నిలుపుకుంటుంది. భగవత్ శక్తిని పొందే మార్గం. మనం పూజలో అర్చించిన కుంకుమను మనం బొట్టుగా ధరించినప్పుడు అందులో నిక్షిప్తమై ఉన్నటువంటి భగవంతుని శక్తి మనకు లభిస్తుంది. ఇది మన శరీరంలోని ఆజ్ఞాచక్రంపై ప్రభావం చూపి సానుకూల శక్తిని, ప్రశాంతతను అందిస్తుంది. ఈ శక్తి మన మనస్సుపై, శరీరంపై సానుకూల ప్రభావాన్ని చూపి ఆటంకాలను తొలగించి శుభాలను చేకూరుస్తుందని మన నమ్మకం. పవిత్రత శుభ సంకేతం. కుంకుమ అనేది సౌభాగ్యానికి, పవిత్రతకు, శుభానికి సంకేతం. ముఖ్యంగా హిందూ సంప్రదాయాలలో స్త్రీలు కుంకుమను నుదుట ధరించడం శ్రేయస్కరంగా భావిస్తారు. అమ్మవారి పూజలలో కుంకుమార్చన చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక మానసిక ప్రశాంతత కూడా దొరుకుత దొరుకుతుంది ఈ కుంకుమార్చనతో. ఎలా అంటే, కుంకుమార్చన చేసేటప్పుడు దేవతానామాలను జపించటం వల్ల మనసు ఏకాగ్రత పొందుతుంది. ఇది మానసిక ప్రశాంతతను, సానుకూల ఆలోచనలను పెంపొందిస్తుంది. కుంకుమార్చన కేవలం ఒక పూజా విధానంలో మాత్రమే కాదు, ఇది దివ్య శక్తిని పొందడానికి, మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి ఒక శక్తివంతమైన సాధనం.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. అందుకోసమని కుంకుమార్చన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను.